ఎందుకులా చలం గౌరీ చారు ఎక్కడ చచ్చారు అందరు ఏమైంది బాబు గారు బాబు ఫోటో ఏమైంది దుర్గా ప్రసాద్ తీసుకెళ్ళాడు మావయ్య దుర్గా ఎక్కడికి ఎక్కిలు పట్టిన కప్పులు చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు ఇంట్లో ఉంటే దరిద్రమని బయట బారేయడానికి తీసుకెళ్ళాడు వాడిని చంపేస్తాను వాడిని ప్రాణాలతో బాబు ఫోటో ఈ గదిలో ఆనంద్ బాబు ఫోటో తీసి నీ ఫోటో అక్కడ పెట్టావా చెప్పు పెట్టను ఎందుకు పెట్టావు పట్టిన ఫోటో ఫ్రేమ్ పట్టిన నువ్వెవడివి ముట్టుకోవడానికి నీ కంటికి చిలు పట్టిన కప్పుల్లా కనిపించే ఆ మెమంటోలు ఎనిమిదేళ్ల వయసులో నా బాబు నాకు మిగిల్చి నీ కంటికి చెదలు పట్టిన ఫ్రేమ్ లో ఉన్న నా కొడుకు ఈ కుండల్లో చదరని ముద్ర వేసుకున్నాట అసలు నీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా నిన్న ఇక్కడ తీసుకొచ్చినందుకు ముందుగా నేను అక్కడ తెలిపించావు అవుట్ గెన్ అవుట్ వెళ్ళిపో నా కళ్ళ ముందు వెళ్ళిపో ఈ ఇంటి నుంచే వెళ్ళిపో సార్ ఇవి ఎక్కడ పెట్టమంటారు ఇటు బాబు గది మీరు దేవాలయంలో చూసుకుంటారని నాకు తెలుసు పండుగ వచ్చిందని ఇంటికే కాదు సార్ దేవాలయానికి కూడా రంగులు వేయాలి మరి నీ ఫోటో ఎందుకు అక్కడ పెట్టావు మీరు నాకు అప్పగించిన పనిలో ఒకవేళ నేను చనిపోతే నా ఫోటో కూడా అక్కడ పెట్టుకుంటారు కదా సార్ నువ్వు నిండు నువ్వు రెళ్ళు బతుకుతావు ఇన్నాళ్ళు మిమ్మల్ని అనుమానించాను అవమానించాను ఈ రోజు నుంచి అభిమానిస్తాను ఇన్నాళ్ళు మనకు నాయకురాలు నాగమ్మగా లీడ్ చేసిన బేబిమ్మ చెట్టుకున్న పార్టీ మార్చేసింది ఏంట్రా ఈ నేల ఏటాంటిదయ్యా ఉన్న పార్టీలో ఎవరు పర్మనెంట్ గా ఉండడు అలాగే ఊరుకుంటే అలాగా బేబమ్మను మన పార్టీలోకి తీసుకొచ్చి దొరకా ప్రసాద్ నెలగొట్టాలి అంతా నీ ఆత్మీయ హై ఏమిటిది పాలు ఎవరు అడిగారు ననగా వెళ్ళాం బాగా రాత్రి ఖాళీ కడుపుతో పడుకోకూడదు అందుకని పదండి ఏం బాబు నేల మీద నిలబడ్డట్టుందా కొంచెం తల గిర్రం తిరుగుతున్నట్టుందే తెక్ తెక్కుకున్నదా మా అందరి మీద పేసం చెలాయించావు కదా మా సారీ చెప్పుకోవాలని ఉందా మీ అందరి మీద పెత్తనం చెలాయించడం తొక్కి పట్టి నార తీస్తానడం రైటా రాంగ్ రాంగ్ ఏంట్రా ఆయన తన కన్ను కొడుకులాగా నన్ను చూసాడా నిన్ను చూసాడా మరి రాంగ్ ఎందుకన్నావు రా ఊరుగా బాబా పశుడు వాడికి ఏం తెలవదు ఏంటి నీకు తెలుసా నువ్వు చెప్తావా నాకు తెలుసు కానీ నాకు అర్జెంట్ పని ఉంది ఇప్పుడు వస్తాను ముందు ఆన్సర్ చెప్పేళ్ళు ఆన్సర్ అని చెప్పవా రైటా రాంగ్ ఏంటి నువ్వు చెప్తావా వాట్ ఇస్ దొశ్చన్ సేమ్ క్వశ్చన్ రైటా రాంగ్ అయితే వెరీ సింపుల్ రాంగ్ అంటే అని కొట్టే కాబట్టి రైట్ రైట్ అంటారా పదిహేను సంవత్సరాలుగా ఈ ఆస్థానంలో పని చేస్తున్న మీ అందరి మీద పెత్తనం చలాయించక్కు నాకెవడిచ్చాడు రా కరెక్టే బాబు గుట్టాయి బాబు రేయ్ బద్ద చాడు నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపోతా నీకు బెటర్ నైటే ఇక్కడికి వచ్చి ఆన్సర్ చెప్తే గుడ్డున్నాయి అంటే అంటారా ఇందాక వాడు నేను ఏమడిగానో తెలుసా ఆ రైట్ ఆ రాంగ్ రైట్ అంటే ఆయన కొట్టాడు రాంగ్ అంటే ఈయన కొట్టాడు ఆ రైట్ రాంగ్

నా శంపగల పడతావాడు రైట్ మీరు ఇక్కడ ఉండడం అయ్యగారు అయ్యారు కింద ఘోరం జరిగిపోతుందండి ఏమైంది మా నోటితో మేం చెప్పలేము మీరే స్వయంగా వచ్చి మీ కళ్ళతో చూడండి రండి బాబు రండి బాబు అయ్యో రండి అయ్యో రండి బాబు రండి బాబు రండి అయ్యయ్యో బాబు మా కడతా మేము చూడలేము చూడనే చిత్రం అక్కడ ఏమీ లేదు కదరా మీకు ఆరోపక పడితే ఏమీ కనపడదండి మీ కోపం తెలిసి బాగారు కానీ నిజం నిజమే కదా కోపం వచ్చి కాల్చి పడేస్తారేమోనని సేఫ్టీ గా గనుగోడు దాచి పెట్టొచ్చామండి నేను తుపాకి తీసుకొచ్చి మిమ్మల్ని కాల్ చేస్తా ఇట్రా చూడు అక్కడ ఏముంది అయ్యి బాబా ఇందాక ఇద్దరు మంచ మీద ఉన్నారు ఇప్పుడు ఏమేంటి పళ్ళు రాల్తాయి ఇదేంటి ఇందాక మంచ మీద ఉన్నారు ఇప్పుడు కింద ఉన్నారు అది కావాలి ఏం కావాలి నాకు అది కావాలి ఏది అది రాత్రి పాలు తాగింది అక్కడైతే కిక్ ఏంటి ఇమ్మకికింది ఎందా మీద పడ్డారుగా తారుబారయ్యుట అంటనేటరా అయ్య బాబాయ్ అది కావాలి అబ్బా ఏరే ఏంటి నద అది కావాలి ఇది కావాలి అంటుంది ఏం కావాలో అడుగు రాత్రి పాలు తాగింది నువ్వే కదా పేరా

కావాల్సిందేనా తప్పదా సార్ అమ్మగారికి ఏం కాదు నాకు తెలిసిన మీద వైద్యుడికి ఫోన్ చేశాను అమ్మగారి గురించి అత్త చెప్పాను తప్పకుండా నయం నేమవుతున్నా నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను స్పెషల్ డాక్టర్ నా లక్ష్మికి నయమవుతుందని చెప్పారా ఒక్కసారి కళ్ళు తెరిచి ఒక్క మాట మాట్లాడించాలి ఐ ఆర్ ధనంజయరా మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం చెప్పండి డాక్టర్ కొడుకుని పొగొట్టుకుని బతుకుతున్నది ఇరవై సంవత్సరాలుగా నా భార్య ఆరోగ్య కోసం పోరాడుతున్నది ఆమె మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్న ఆశ తపస్సు చేస్తున్నాడు ఎంత డబ్బు ఖర్చినా పర్వాలేదు సారీ సార్ నేను ఎంతో మంది పేషెంట్స్ ని ట్రీట్ చేశాను కొంతమందికి ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే గానీ ఏ సంగతి చెప్పలేనన్నాను మరి కొంతమందికి అవుట్ ఆఫ్ డేంజర్ అని కూడా చెప్పాను డాక్టర్ కానీ ఏ భర్తతోనూ మీ ఆవిడ పరిస్థితి చూసి మీరు తట్టుకోలేరు మీ భార్యను చంపుకోండి దానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని ఎవరితోనూ చెప్పలేదు స్పెషలిస్ట్ కూడా ఆ చెప్పారు ఆవిడ పొజిషన్ చాలా క్రిటికల్ గా ఉందన్నారు అంటే